మనకు తెలిసిన వాక్య భాగమే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము మనకు కంటతా వచ్చు కదా. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఇక్కడ మనము మూడు విషయాలను గమనించాలి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. మొదటిది, ఆయన ప్రేమించినందుకు అక్కడ ఒక విషయాన్ని ఆయన నెరవేరుస్తున్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన? తన అద్వితీయ కుమారుడైన ప్రభువైన క్రీస్తు వారిని ఈ లోకంలోకి పంపించాడు. ఎందుకు పంపించాడు? నశింపక అని రాయబడింది కదా, నశింపక నిత్య జీవము పొందునట్లు. అంటే ఆయన క్రీస్తు వారు ఈ లోకంలోకి రాకపోతే మనిషి యొక్క పరిస్థితి ఏంటి కదా. దేవుడు ఎందుకు ఈ లోకాన్ని అంతగా ప్రేమించాడు అని అంటే, ఆయన తన స్వరూపంలో తన పోలికలో మనిషిని చేసుకున్నాడు, కరెక్టే. కానీ తన కుమారుణ్ణి పంపించేంతగా ఎందుకు దేవుడు మనల్ని అంతగా ప్రేమిస్తున్నాడు అని అంటే, ఆయన కుమారుడు ఈ లోకంలోకి రాకపోతే నశించిపోయే స్థితిలో మనిషి ఉన్నాడు. నాశనానికి వెళ్ళే స్థితిలో, మరణానికి వెళ్ళే స్థితిలో మనిషి జీవిస్తున్నాడు. తన జీవితము దేవునికి దూరంగా ఉంది అన్న విషయం ఖచ్చితంగా అర్థమవుతుంది కదా. ఆయన అంతగా ప్రేమించాడు కాబట్టి ఆయన ఇస్తున్న ఒక బహుమానము ప్రభువైన క్రీస్తు వారు. ఆయనను ఇవ్వడం వలన ఏమవుతుంది? మనిషి నశించిపోయే స్థితి నుంచి నిత్య జీవానికి వెళ్తున్నాడు. నిత్య జీవానికి వెళ్ళే ఒక అవకాశము ఇవ్వబడింది మనిషికి కదండి. క్రీస్తు వారు రాకపోతే మన పరిస్థితి ఏంటి? ఆయన వచ్చిన తర్వాత మన పరిస్థితి ఏంటి? ఈ విషయము మనకు అర్థం కావాలి. క్రీస్తు వారు రాకపోతే మన పరిస్థితి నాశనం వైపుగా వెళ్ళేది, నరకానికి వెళ్ళి ఉండేది. మన జీవితాన్ని బట్టి, మన ఆలోచనను బట్టి, మన ప్రవర్తనను బట్టి. కానీ ప్రభు అయిన క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారు కాబట్టే నశింపక నిత్య జీవం పొందడానికి దేవుడు క్రీస్తు వారి ద్వారా ఒక అవకాశాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం, మనకు తెలుసు. ఇది రెండవ భాగం అయితే, మూడవ భాగము తర్వాత ఏమవుతుంది?
ఎలా వస్తుంది కదా? మొదటైతే ఆయన ప్రేమించాడు, తండ్రి ప్రేమించాడు కాబట్టి రెండవ భాగంగా క్రీస్తు వారిని ఈ లోకంలోకి పంపించాడు. ఈ లోకంలోకి పంపించి నిత్య జీవానికి అవసరమైన మార్గాన్ని సిద్ధపరిచాడు. ప్రభువైన క్రీస్తు వారు వెళ్ళిపోయారు. ఇక జరగాల్సిన ఏంటి? ఈ రెండు విషయాలు జరిగిపోయాయి కదా, ఈ రెండు విషయాలు జరిగిపోయాయి. ఇక మూడవది ఏం జరగాలి? ఏదైతే నిత్య జీవానికి ప్రభువైన క్రీస్తు వారు మార్గాన్ని ఏర్పాటు చేశాడో, ఎవరి కొరకైతే క్రీస్తు వారు మార్గాన్ని ఏర్పాటు చేశారో వాళ్ళు ఆ మార్గంలో వెళ్ళవలసిన వారై ఉన్నారు. అవునా కాదా? ఇక మిగిలిన సంగతి ఏంటి? మిగిలిన అంశం ఏంటి? ఆ మార్గంలో మనిషి నిత్య జీవానికి వెళ్ళాలి, లేకపోతే నశించిపోతాడు. ఆ మార్గంలో వెళ్ళకపోతే, క్రీస్తు వారు ఏర్పాటు చేసిన ఆ మార్గంలో వెళ్ళకపోతే నిత్య నరకానికి మాత్రమే మనిషి అర్హుడు, పాత్రుడు అనే కదా ఈ వచనం యొక్క అంశ భాగము. ఇంటర్నల్గా దాచబడిన మీనింగ్, దేవుడు మన కొరకు రాయబడిన అర్థం అది. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకంలోకి? నశించక నిత్య జీవం పొందడానికి వచ్చాడు. నిత్య జీవానికి కావలసిన మార్గాన్ని సిద్ధపరిచాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు చేయవలసినది ఆయన మార్గంలో నువ్వు నేను మనము నడవవలసిన వారమై ఉన్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ క్రీస్తు వారు వచ్చి ఆయన మనల్ని ఆయన మార్గంలో నడిపించాడు ఇంకా కదా, మళ్ళీ ఆయన రాడిక. అయితే ఆయన ఏమని మాట్లాడాడు? ఆయన వెళ్తున్నప్పుడు, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను. ఏం చేస్తానంటున్నాడు? మీ కొరకు ఒక ఆదరణకర్తను పంపిస్తాను, ఒక హెల్పర్ను మీకు పంపిస్తాను. ఆయన వచ్చి ఏం చేస్తాడు? ఈ మార్గంలో నడిపిస్తాడు. ఏ మార్గమునైతే నేను సిద్ధపరిచానో ఆ మార్గంలో ఆదరణకర్త వచ్చి మిమ్మల్ని నడిపిస్తాడు. సర్వ సత్యంలోకి మిమ్మల్ని నడిపిస్తాడు. మీకు లోకమును గూర్చి, నీతిని గూర్చి, పాపమును గూర్చి ఆయన మిమ్మల్ని ఒప్పింపచేసి ఈ మార్గంలో నడిపిస్తాడు. మంచిది, బాగానే ఉంది, నడిపిస్తాడు. అయితే ఆయన ఎక్కడున్నాడు? ఆదరణకర్త ఎక్కడుంటాడు అని క్రీస్తు వారు చెప్పారు. ఎక్కడ ఉంటాడని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు వారైతే శరీరధారిగా వచ్చారు, మనుషుల మధ్య నివాసం చేశాడు, ఆయన చేయవలసిన పనులు చేశాడు, తిరిగి వెళ్ళాడు. తండ్రి చేసే పని అయిపోయింది, కుమారుడు చేసే పని అయిపోయింది, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని మాత్రమే మిగిలి ఉంది కదా. ఆయన చేసే పని మాత్రమే మిగిలి ఉంది, ఇంకా వాళ్ళిద్దరు చేయాల్సింది ఏం లేదు, చేయాల్సిన పనులన్నీ చేసేసారు ఇక. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేయాలి, ఏం చేస్తున్నాడు, ఎలా చేస్తాడు ఆయన? ఆయన మన మధ్యలో నివాసం చేస్తున్నాడా? మన మధ్యలో ఉన్నాడు ఆయన? ఆయన మన మధ్యలో నివాసం చేస్తూ మనల్ని నడిపించాడు. కాకపోతే ఆయన ఉండే చోటు ఏంటి? పరిశుద్ధాత్మ దేవునికి ఒక స్థానాన్ని ఇచ్చాడు. ఆయన చెప్పాడు యోహాను సువార్తలోనే 14వ అధ్యాయంలో, యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుతాను. 14వ అధ్యాయం 16వ వచనం. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు కనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. ఆయన యొక్క నివాసం చేసే స్థలం ఏంటి? మీలో ఉంటాడు ఆయన. ఎక్కడ ఉంటాడు ఆయన? బయట ఉండడు ఆయన. పరిశుద్ధాత్మ దేవుడు బయట ఉండడు, మీలో ఉంటాడు. అయితే ఎవరు ఆయనను చూడరు? లోకం చూడదు. ఎవరు చూస్తారు? మీరు చూస్తారు. ఎవరు వాళ్ళు? ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు. క్రీస్తు యందు విశ్వాసం ఉంచిన వారిలో పరిశుద్ధాత్మ దేవుడు నివాసం చేస్తాడు. ఆయన చేసే పనులు మాత్రమే పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు. ఇంకా ఏ పనులు పెండింగ్ లేదు. ఇంకా తండ్రి చేయాల్సిన పని చేశాడు, కుమారుడు చేయాల్సిన పని చేశాడు. పరిశుద్ధాత్మ కార్యాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అది మనల్ని ఆ మార్గంలో నడిపించడమే. మనకు దేవుడు చేసిన వాగ్దానం ఈ సంవత్సరము ఇయర్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్, ఇంప్లిమెంటేషన్. కానీ ఓనర్ ఉన్నాడు, ఒక ఓనరు బిల్డింగ్ కట్టాలనుకున్నాడు. తన ఆలోచనను ఇంజనీర్కి చెప్తాడు, తను ఏ విధంగా కట్టాడో ఇంజనీర్కి చెప్తాడు. ఇంజనీర్ ప్లాన్ వేస్తాడు. ప్లాన్ వేసిన తర్వాత జరిగే పని ఏంటి? ఏ విధమైన ప్లాన్ అయితే వేశారో ఆ బ్లూ ప్రింట్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా కన్స్ట్రక్షన్ జరగాలి. ఇప్పుడు మిగిలి ఉండేది అదే. ఓనర్ చేయాల్సిన పని చేశాడు, ఇంజనీర్ చేయాల్సిన పని చేశాడు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరగాల్సిన పని ఒకటి పెండింగ్లో ఉంది. ఏ విధంగా జరుగుతుంది? ఆ బ్లూ ప్రింట్ ప్రకారమే జరగాలి, వేరే విధంగా జరగడానికి వీల్లేదు. క్రీస్తు వారు ఏ ప్లాన్ అయితే వేసి వెళ్ళాడో, ఏ మార్గం అయితే వేసి వెళ్ళాడో ఆ మార్గంలో మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తీసుకువెళ్తాడు, వేరే మార్గం లేదు. అయితే ఆయన ఎక్కడ నివాసం చేస్తున్నాడు? మనిషి హృదయంలో. ఇప్పుడు నా హృదయము మంటి పెండలతో, చెత్త చెదారంతో, ఈ లోకంతో నింపబడి ఉంటే ఆయన నా హృదయంలో ఎలా నివాసం చేస్తాడు? నన్ను ఏ విధంగా నడిపిస్తాడు? ఇది మనం ఈ సంవత్సరం ఆలోచన చేయాల్సిన విషయం. ఏ పనులు పెండింగ్ లేవు, మనము పరలోకానికి వెళ్ళడం మాత్రమే పెండింగ్ ఉంది. మన ముందర ఆయన మార్గం ఉంది, ఆ మార్గంలో వెళ్ళడం మాత్రమే పెండింగ్ ఉంది. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. మనము చేయవలసిన పని ఉంది. ఇప్పుడు మనము చేయాలి అని అంటే మనంతకు మనం చేయలేం, కానీ ఆ మార్గాన్ని కనుక్కోలేము. మన హృదయాలు కఠినమైనవి కాబట్టి మనం అంత త్వరగా దేవుని వాక్యానికి విధేయత చూపించలేము. కాబట్టి ఆయన నాలో నివాసం చేస్తున్నప్పుడు ఆయన నన్ను ఏం చేస్తాడు? ఒప్పింప చేస్తాడు. ఇది తప్పు, ఇలా చేయకు.
ఇలా మాట్లాడకు, ఇలా ఉండకు, ఇలా వెళ్ళకు. పాపమును గూర్చి ఒప్పింపచేస్తాడు, నీతిని గూర్చి ఒప్పింపచేస్తాడు, లోకమును గూర్చి ఒప్పింపచేస్తాడు, సత్యము నుంచి సర్వసత్యములోనికి ఆయన నడిపిస్తాడు. ఎవరిలో? హృదయములో ఉండి నడిపిస్తాడు. హృదయములో ఉండాలి అని అంటే నా హృదయం ఎలా ఉండాలి? ఈ విషయాన్ని మనం ఈ సంవత్సరం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆయన బయట ఉండి నన్ను నడిపించలేడు. పరిశుద్ధాత్మ దేవుడు బయట నివాసం లేదు ఆయనకి. మనిషి హృదయంలో ఉండడానికే ఆయన దేవుడు, క్రీస్తు వారు తండ్రిని వేడుకొని ఆదరణకర్తను ఈ లోకంలోకి పంపించాడు. పెంతెకోస్తు దినాన ఆదరణకర్త ఈ లోకంలో మనుషుల హృదయంలో నివాసం చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు నీలో, నాలో, మనలో నివాసం చెయ్యాలి అని అంటే నా హృదయం ఎలా ఉండాలి? ఈ సంవత్సరం మనం ఆలోచన చేయాల్సింది ఎవరంతకు వారము. అలా ఆలోచన చేస్తే తప్ప నేను ఆయన మార్గాలను కనుక్కోలేను, నాకు అర్థం కావు ఆయన మార్గాలు. పరిశుద్ధాత్మ దేవుడు నాకు చెబితే తప్ప ఆయన మార్గాలు నాకు అర్థం కావు. ఆయన ఒప్పింప చేస్తే తప్ప నేను విధేయత చూపించలేను కదా. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దామండి. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, దినాలు గడిచిపోతున్నాయి, రాకడకు సమీపించాం, నూతన సంవత్సరంలోకి వచ్చాము. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ నా హృదయాన్ని నూతన పరచుము నాయన, నూతన పరచుము దేవా, నా జీవితాన్ని నూతన పరచుము, నాకు తెలియచెప్పు, నేను ఎలా వెళ్ళాలో, ఏ మార్గంలో వెళ్ళాలో నాకు తెలియచెప్పు అని నువ్వు నేను ఏడ్చి కన్నీటితో ప్రార్థన చేస్తే తప్ప ఆయన స్వరం మనం వినలేం. మన కఠినమైన హృదయాలను మార్చుకుంటే తప్ప ఆయన మనల్ని నడిపించలేడు. మన హృదయంలో, మన జీవితంలో ఉన్న ఈ రణగణ ధ్వనులు అణిచివేస్తే తప్ప ఆయన మెల్లని స్వరం మనకు వినపడదు. ఆయన ఎక్కడో లోపల నుంచి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు, కానీ మనకు ఆ స్వరం వినపడదు, మనకు ఆలోచనలు రావు. ఆ వినగలిగిన చెవిని మనం ఎప్పుడూ మోసుకుపోయాయేమో, మన ఆత్మీయ స్థితి బలహీనపడిపోయిందేమో గడిచిన సంవత్సరాలలో. ఆయన నడిపించే ప్రయత్నం చేస్తున్నా ఒకవేళ నడవలేని స్థితిలో ఉన్నామేమో. కానీ ఈ సంవత్సరము దేవుడు మాట్లాడుతున్న మాట నూతన పరచడానికి ఇష్టపడుతున్నాడు నిన్ను, నన్ను, మనల్ని. ఆయన మార్గంలో నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే నడిపించబడాలి అని అంటే మన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే తప్ప నా జీవితము ఆత్మీయంగా బలపడదు. ఆయన నివాసం చేయాలి అని అంటే నా హృదయము మెత్తన చేయబడాలి. నా హృదయము శుద్ధీకరణ జరుగుతూ ఉండాలి దినదినము. నా హృదయము జరగాలి, నీ హృదయం జరగాలి, మీ హృదయం జరగాలి. పరిశుద్ధతలోకి మనం వెళ్తూ ఉన్నప్పుడు తప్ప మనము ఆత్మీయంగా ఎట్టి పరిస్థితుల్లో బలపడలేము, ఎట్టి పరిస్థితుల్లో ఆయన మార్గాలను కనుక్కోలేము. ఎవరంతకు వారము మనము పరిశీలించుకుంటే, పరీక్షించుకుంటేనే అది అర్థమవుతుంది.
తండ్రి ప్రేమించాడు, కుమారుణ్ణి పంపించాడు. కుమారుడు ప్రేమించాడు మనల్ని, ఆయన త్యాగం చేశాడు, ఆయన మార్గాన్ని ఏర్పాటు చేశాడు, వెళ్ళాడు, ఆదరణకర్తను పంపించాడు. ఆదరణకర్త ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులన్నిటినీ చక్కబెట్టడానికి ఆయన పని చేస్తున్నాడు. అయితే ఆయన బయట పనిచేయడు, హృదయంలో నుంచి పనిచేస్తాడు. హృదయంలో నుంచి పని చేయాలంటే మన హృదయం ఎలా ఉంది, ఇది మనం పరిశీలించుకుంటేనే మనకు అర్థమవుతుంది. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరము నా జీవితము ఇంప్లిమెంటేషన్, వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం జరగాలి. ఆ ప్రయత్నం జరిగితే తప్ప నేను ఆయన మార్గంలో పరలోక రాజ్యాన్ని చేరుకోలేను. ఆయన ఈ లోకంలో పరలోక రాజ్యం వరకు మాత్రమే కాదు, ఈ లోకంలో ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, మన మార్గాలన్నిటిని చక్కపరుస్తాడు. మనకు ఏది లోటుగా ఉందో, ఏది కొదువగా ఉందో కూడా ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కేవలము ఆయన పరలోకంలో చేర్చడానికి మనకు మాత్రమే కాదు, ఈ లోకంలో మనం ఆశీర్వాదకరంగా ఉండడము కూడా ఆయన చిత్తమే. మనం ఆశీర్వదించబడము ఆయన చిత్తమే కదా. ఆయన ఇచ్చిన ఆశీర్వాదము అది పర్మనెంట్గా ఉంటుంది. మన సొంతంగా మన శక్తి చేత ఒకవేళ తెచ్చుకుంటే ఖచ్చితంగా అది టెంపరీగా ఉంటుంది. మన ప్రయత్నం కాదు, ఆయన మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆయన ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు ఈ సంవత్సరం. మరి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం ఎవరంతకు వారము ప్రార్థన చేసుకునే ప్రయత్నం చేద్దాం. కన్నీటి ప్రార్థన, నన్ను మార్చు నాయనా, నా హృదయాన్ని మార్చు, నా ఆలోచనను మార్చు, నా జీవితాన్ని మార్చు, నా జీవితాన్ని నూతన పరచుము దేవా అని ప్రార్థన చేసుకుందాం. నూతన పరచబడిన హృదయంతో ఈ సంవత్సరము మనం జీవించే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం అయిపోయే లోపల కొన్ని లక్షణాలన్నా, ఆయనకు నచ్చని కొన్నిటిలోనైనా మనం జయ జీవితం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా, ఆమేన్.